రాత్రికాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవా, మారని మార్పు చెందని మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మును పోషించినారు, మమ్మును భద్రపరిచినారు దేవా. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి మమ్మును రక్షించినారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. వారు వేడుకొనక మునుపే నేను ఉత్తరమిచ్చెదను, వారు మనవి చెయ్యుచుండగా నేను ఆలకించెదను అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. దేవా, ఈ సమయాన మేము మీ పాదాల వద్ద సాగిలపడి వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా మొరను ఆలకించండి, మాకు గొప్ప జవాబునివ్వండి, మా మనవిని ఆలకించమని దేవా, మిమ్మును పిలిచినప్పుడు, మీకు మొరపెట్టినప్పుడు నేనున్నాను నా బిడ్డ అని మాతో పలికే దేవుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది ప్రియులు వారు చేస్తున్న ఉద్యోగాలలో, వ్యాపారాలలో, వారి పరిచర్యలో, వారి కుటుంబ జీవితంలో ఎన్నో అపాయాలను, నష్టాలను, సమస్యలను, ఆటంకాలను, నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. ఎంతకాలం ఈ సమస్యలను, ఈ నష్టాలను ఎదుర్కోవాలి అని ప్రియులు ఈ సమయాన బాధపడుచుండగా వారి బాధను, వారి చింతను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రియులు ఎంతో మంది అనారోగ్యం అనే సమస్యతో బాధపడుచున్నారు దేవా. వ్యాధి రోగాలతోటి, వైరస్లతోటి కన్నీరు కారుస్తున్నారు దేవా. మరణం అనే అపాయాన్ని ఎదుర్కొంటున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మరణ పడక మీద ఉన్న బిడ్డలను మీరు లేవనెత్తండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్న వాగ్దానం బిడ్డలందరి పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఆర్థికంగా చితికిపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాన పడిన వారిని మీరు కనికరించండి దేవా. అయ్యా, బిడ్డలు ఎన్నో ఆటంకాలకు గురవుతున్నారు దేవా. ఎన్నో బాధల మధ్య జీవిస్తున్నారు తండ్రి. భయాలతో కృంగిపోతున్నారు. అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇరుకులు ఇబ్బందుల మధ్య జీవితాన్ని అతి కష్టంగా నెట్టుకొస్తున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. భయాందోళనకు గురవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కీడులను అనుభవిస్తున్న వారిని మీరే ప్రతి కీడు నుండి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యతిరేకతల నుంచి బిడ్డల్ని తప్పించండి దేవా. ద్వేషింపబడిన స్థితి నుండి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, ఈనాడు అధికారుల ఒత్తిళ్ల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మహాశ్రమల చేత కన్నీరు కారుస్తూ రోదిస్తున్న బిడ్డల ఎడల మీరే గొప్ప సంతోష కార్యం జరిగించండి దేవా. ఈనాడు బిడ్డలు వారి బాధను ఏ ఒక్కరికి చెప్పుకోలేకపోతున్నారు. ఒకవేళ చెప్పినా సహాయం చేసేవారు ముందుకు రాక కన్నీరు కారుస్తున్నారు. అయ్యా, శ్రమ దినమందు ఆదుకొను దేవుడు మీరు తండ్రి. ఆపత్కాలము నుండి విడిపించే దేవుడు మీరు తండ్రి. కష్టకాలమందు ఆదుకునే రక్షకుడవు దేవా. బిడ్డలు వారి కష్టాన్ని, వారి బాధను ఈ సమయాన మీకు మొరపెడుచుండగా మొరలను మీరు ఆలకించండి. మీ సహాయం వారికి అందించండి. దుఃఖపడు వారినందరినీ క్షేమానికి లేవనెత్తండి దేవా. ప్రతి పరిస్థితి నుండి విడుదల పొందుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, పడిపోవు వారినందరినీ ఉద్ధరించే దేవుడు మీరు తండ్రి. కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తే శక్తి కలిగిన దేవుడవయ్యా. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చు దేవుడవు. శక్తిహీనులకు బలాభివృద్ధి కలిగించే దేవుడవు. దయచేసి బిడ్డలందరినీ బలపరచండి దేవా. ఉన్నతంగా దీవించండి దేవా. నిన్ను సేవించే నీ బిడ్డలందరినీ తలగా ఉంచండి, పై స్థితిలో ఉంచండి, ఉన్నతంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా విశ్వాసాన్ని మీరే వృద్ధి చెయ్యండి దేవా. నా దేవుడు నా కష్టాన్ని తీరుస్తాడు, నా దేవుడు నా స్థితిని మార్చుతాడు, నేను అడిగింది నాకిస్తాడు, నా పరిస్థితులన్నీ చక్కబెడతారన్న నమ్మకం, విశ్వాసం మా అందరిలో కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా కోరికను, మా ఆశను మీరు తీర్చండి నాయనా. మేము నిత్యము మీ రాజ్యమును, నీతిని వెతికే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఈ సమయాన ఎందరైతే ప్రియులు మీ యొద్దకు రాకుండా, మీ సన్నిధిలో మోకరించకుండా లోకంలో, పాపంలో, శరీర సంబంధమైన జీవితాన్ని జీవిస్తున్నారో, వ్యర్థమైన వాటి మీద వారి మనసును నిలుపుతున్నారో అట్టి ప్రియులనందరినీ కూడా మీరు మార్చండి దేవా. మారు మనసునివ్వండి తండ్రి. ప్రతి బానిసత్వం నుండి, చెడు నుంచి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించండి. మీ సన్నిధికి నడిపించండి. మిమ్మల్ని సేవించే వారిగా మార్చండి దేవా. మేము మీ దృష్టికి పాపం చెయ్యకుండా అనుదినము వాక్యాన్ని ధ్యానిస్తూ, ప్రార్థిస్తూ, ఆత్మ సంబంధమైన కార్యములను చేసేవారిమిగా, నమ్మకంతో మిమ్మును గనపరిచి స్తుతించే వారిమిగా మీరే మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు పొట్టకూటి కోసం, కుటుంబ పోషణ కష్టమయ్యి దూర ప్రాంతాలలో ఉండి ప్రయాసపడుతున్నారు, కష్టపడుతున్నారు. బిడ్డల కష్టాన్ని మీరు దృష్టించండి దేవా. చక్కని పనిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బానిస బ్రతుకుల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అధికారుల దాసత్వం నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది ప్రియులు ఒక్క పూట ఆహారం దొరికినా చాలని ఎదురు చూస్తున్నారు దేవా. అట్టి వారిని మీరు కనికరించండి. మూడు పూటల ఆహారం ఇచ్చి బిడ్డల్ని తృప్తిపరచమని, వారి అక్కరలు తీర్చి పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డలైన వారందరూ చేస్తున్న ఆయా రకాల పనులలో, ఉద్యోగాలలో వారి వ్యాపారాలలో, వ్యవసాయాలలో, ఇతరితర చేతి పనులలో వారికి అభివృద్ధిని కలిగించండి దేవా. బిడ్డల కష్టాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా ఉద్యోగాలలో, మా వ్యాపారాలలో, మా చేతి పనులంతటిలో, మా చదువులలో తోడుగా ఉండండి, మాకు సహాయం చెయ్యండి. అనారోగ్య పరిస్థితుల నుండి, వ్యాధి రోగాల నుండి నీ బిడ్డలందరికీ స్వస్థతనివ్వండి దేవా, బాగు చెయ్యండి దేవా. వారి పట్ల అద్భుతాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మేము ఏ స్థితిలోనైనా, ఏ విషయంలోనైనా విశ్వాసాన్ని కోల్పోకుండా, అపనమ్మకస్తులమవ్వకుండా, అవిధేయులంగా ప్రవర్తించకుండా మా విశ్వాసాన్ని వృద్ధిపరచండి దేవా. మాలో మీపై నమ్మకాన్ని పుట్టించండి తండ్రి. అయ్యా, మీరే మాకు సహాయం చెయ్యండి. నిత్యము ప్రార్థనలో గడుపుతూ మీ యందు నిరీక్షణ కలిగి మీ యొద్ద నుండి గొప్ప కార్యములను పొందుకునే ధన్యతను మాకు అనుగ్రహించండి దేవా. మా వ్యాధి బాధలలో, కష్ట నష్టాలలో, సుఖ దుఃఖాలలో మేము కృంగిపోకుండా, ఏడుస్తూ కూర్చోకుండా, మనుషుల సహాయాన్ని ఆశించకుండా, పట్టుదల కలిగి విసుగక విడువక నిత్యము ప్రార్థిస్తూ విశ్వాసం చేత అపవాదిని జయించే శక్తిని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే గృహాలు లేక బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, నశించిపోతున్న ఆత్మలను మీరు రక్షించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రక్షణ లేక, మారు మనసు లేక లోకంలో పాపంలో నశించిపోయే వారిగా ఉంటున్నారు దేవా. అట్టి వారిని కూడా మీరు కనికరించండి దేవా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు భయాల గుండా, బాధల గుండా, శోధనల గుండా వెళ్తున్నారో అలాంటి ప్రియులనందరినీ మీరు ఆదరించండి దేవా. వారిలో ఉండే భయాలను, బాధలను తొలగించండి దేవా. గొప్ప ధైర్యంతో నింపండి దేవా. ప్రతి శోధనను జయించే కృపను బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు కష్టాలు, శ్రమలు, సమస్యలు, కన్నీళ్లతో వేదన చెందుతున్నారు. దినమంతా దుఃఖించే వారిగా ఉంటున్నారు. అయ్యా, ఒక్కసారి అలాంటి బిడ్డలందరినీ మీరు దృష్టించండి తండ్రి. వారి స్థితిని మీరు చూడండి ప్రవ్వా. వారి గతిని మార్చండి. ఈనాడు ఏ ఒక్కరూ కష్టాలకు, సమస్యలకు కృంగిపోకుండా కనికరించి సహాయం చేసే దేవుడవైన మీ వైపు చూస్తూ మరి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే హృదయాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది బిడ్డలు సొంత ఇంటి వారి ద్వారా, బంధువుల ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా, స్నేహితుల ద్వారా అనేకమైన నిందలను, వ్యతిరేకతలను ఎదుర్కొంటున్నారు దేవా. అవమానాల పాలవుతున్నారు దేవా. ద్వేషాలను ఎదుర్కొంటున్నారు. దయచేసి నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అవమానాన్ని తలుచుకుంటూ కన్నీరు కారుస్తుండగా మీరే వారిని ఓదార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు పిల్లలు పుట్టడం లేదని అవమానంగా మాట్లాడే వారుంటున్నారు. ఉద్యోగం ఇంకా రాలేదా అని హేళన చేసేవారుంటున్నారు. మీ జీవితంలో ఎప్పుడూ అప్పులే, మీ కుటుంబంలో అన్నీ కొరతలే, ప్రతిసారి అనారోగ్య పాలవుతున్నారు మీరు. ఎందుకు మీ కుటుంబంలోనే ఇన్ని బాధలు, ఎందుకు ఇన్ని మరణాలు, మీరేం పాపం చేశారని అనేవారు మా చుట్టూ ఉన్నారు తండ్రి. అయ్యా, ఈనాడు ప్రతి విషయంలో మమ్మను సూటిపోటి మాటల చేత బాధించేవారు ఎంతో విస్తరించుతున్నారు దేవా. నిందించిన వారి మధ్య నీ బిడ్డలకు ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును అనుగ్రహించండి దేవా. మీరే మా బాధల నుండి సంపూర్ణంగా మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మాకు ఆశ్రయదుర్గంగా మీరుండండి దేవా. ఆపత్కాలమందు మమ్మను ఆదుకోండి దేవా. మాకు సహాయం చెయ్యండి దేవా. మిమ్మును నమ్మిన వారిని విడిచిపెట్టే దేవుడు కాదు ప్రవ్వా. మీ యొద్దకు వచ్చిన వారిని త్రోసివేసే దేవుడు కాదు ప్రవ్వా. మీరెంతో జాలి, దయా, కనికరములు కలిగిన దేవుడవు తండ్రి. దీర్ఘశాంతం కలిగిన దేవుడవు, కృపా సత్య సంపూర్ణుడవు, కోపించుచూనే వాత్సల్యత చూపించే తండ్రివి. నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారికి సహాయం అందించమని, వారి కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే రకరకాల అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి వారందరినీ ఈ సమయాన మీరే స్వస్థపరచండి, బాగు చెయ్యండి. ప్రతి బిడ్డను మీ గాయపడిన హస్తాలతో తాకండి దేవా. సంపూర్ణ ఆరోగ్యాన్ని అనుగ్రహించండి దేవా. ఈ సమయాన పెద్దవారు, వృద్ధులు, యవ్వనస్తులు, సహోదరి సహోదరులు అందరూ కూడా ఎలాంటి వ్యాధితో బాధపడుతున్నప్పటికీ మీరే వారిని ముట్టండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా బిడ్డల జీవితాలలో ఉన్న శత్రు భయాలను మీరు తొలగించండి దేవా. అప్పు బాధలు తీసివేయండి దేవా. అనారోగ్య సమస్యలను దూరపరచండి. విరోధుల చేతుల నుండి విడిపించండి. అనేకుల వలన కలిగే వ్యతిరేకతల నుండి, ద్వేషాల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రిపరేషన్లో తోడయ్యుండండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి. పరీక్షల కొరకు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడయ్యుండండి దేవా. క్షేమకరమైన ప్రయాణం వారికి దయచేయండి ప్రవ్వా. దుష్టి నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలు పరీక్షలు చక్కగా రాసి మంచి ఉత్తీర్ణత మార్కులు సాధించి చక్కటి జాబు పొందుకున్నట్టుకు మీరే వారి పట్ల అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కరలు, కొరతలు, బాధలు, సమస్యలు మీరే తీర్చండి దేవా. ఈనాడు ప్రార్థన ద్వారా ప్రతి సమస్యను, బాధను జయించగలిగే కృపనివ్వండి దేవా. ప్రార్థన ద్వారా మీ యొద్ద నుండి అద్భుత ఆశ్చర్య కార్యములను పొందుకునే విశ్వాసాన్ని మాలో కలిగించండి దేవా. ఈనాడు ఎంతో మంది ప్రియులు వారికి ఎదురయ్యే విపత్కర పరిస్థితులను తట్టుకోలేక, వాటిని జయించలేక, భరించే శక్తి ఓపిక లేక ఈ లోకాన్ని విడిచి వెళ్లేవారిగా ఉంటున్నారు. అయ్యా, అలాంటి బిడ్డలను మీరు దృష్టించండి దేవా. వారిలో భయాన్ని తొలగించండి దేవా. ప్రతి పరిస్థితిని తట్టుకునే హృదయాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మేము మీకు ఎక్కడైతే దుఃఖకరంగా ప్రవర్తించినామో, ఏ విషయంలో అవిధేయతగా నడుచుకున్నామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా చూపుల ద్వారా, మా మాటల ద్వారా, ఆలోచనల ద్వారా, క్రియల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను క్షమించండి దేవా. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి దేవా. పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన దేవుడవు తండ్రి, దయచేసి మీరే మా పాపాలన్నిటినీ మా నుండి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, కృప చూపించండి దేవా, దయ చూపించండి తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డల కుటుంబాలలో మీరే సమాధానం, నెమ్మది, ప్రేమ, ఐక్యత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ ఆత్మీయంగా బలపరచండి దేవా. ప్రియుల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా, ఎన్ని శోధనలు వచ్చినా, బాధలొచ్చినా, సమస్యలొచ్చినా, కష్టాలొచ్చినా మిమ్మును విడిచిపెట్టకుండా ఉండే మనసును మాకు దయచేయండి ప్రవ్వా. ఎల్లప్పుడూ మీకు ప్రార్థించి ప్రతి పరిస్థితిపై విజయాన్ని సాధించే కృపను మాకు అనుగ్రహించమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. కనపడి కనపడని సాతానంధకార క్రియను లయపరచండి దేవా. నీ బిడ్డలందరికీ సుఖమైన క్షేమకరమైన నిద్రనివ్వండి దేవా. నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడే ధన్యతను మాకు అనుగ్రహించమని, అయ్యా మీ సన్నిధిలో చేరి మీ అందు ఆనందించే భాగ్యాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఇంతవరకు మాకు తోడయ్యుండి మా ప్రార్థనలు విని వాటికి జవాబు పంపించిన దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.